తెలుగుదేశం ఆత్మీయ సమావేశాన్ని ఇంత మంచిగా ఏర్పాటు చేసిన మన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు ఎస్విఎస్ఎన్ వర్మ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఎప్పుడూ ఉండి వండంటే ఉండి వర్క్ చేస్తున్న మా గిరీష్ గారికి కూడా అందరికీ కూడా, అలాగే వచ్చే ఎన్నికల్లో మనమందరం కలిసి హలో, అలాగే ఎన్నికల్లో తెలుగుదేశం అండ్ జనసేన ఉమ్మడిగా మనమందరం వర్క్ చేసి ఈ 175 నియోజకవర్గాల్లోనే హైయెస్ట్ మెజారిటీ మనం పిఠాపురం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, అలాగే వర్మ గారి నేతృత్వంలో ఆయన ఈ ఎలక్షనీరింగ్ ముందుండి జన సైనికులతో కలిసి తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా కలిసి మా అధినాయకుడు pawan kalyan గారిని హైయెస్ట్ మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి ఇంత మంచి అవకాశం ఇచ్చిన వర్మ గారికి, తెలుగుదేశం నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మీరు నిశ్శబ్దంగా ఉంటే 5 నిమిషాల కార్యక్రమం. మీరు నిశ్శబ్దంగా ఉన్నాక మాట్లాడతాను. ఇక్కడికి వచ్చింది pawan kalyan గారు ఎలక్షన్ కోసం మెసేజ్ ఇవ్వడానికి. మీరు అల్లరి చేస్తే ఇంకేమి చేయలేదు. ప్లీజ్ అందరూ నిశ్శబ్దంగా ఉండండి. రాష్ట్ర బాబు మాట్లాడాలి వద్దా? రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల pawan kalyan గారికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఉన్నాం. అలాగే ఎంపీ అభ్యర్థి ఎంపీ అభ్యర్థి ఉదయ శ్రీనివాస్ గారికి, జనసేన పార్టీ జిల్లా రథసారథి బాబు గారికి, అలాగే ఇక్కడ ఆతిథ్యం ఇచ్చిన డాక్టర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, ఎక్స్ జడ్పీటీసీలు, సమన్వయ కమిటీ సభ్యులు, తెలుగుదేశం ఈరోజు తెలుగుదేశం పార్టీ పిఠాపురం నియోజకవర్గ కార్యకర్తల సమావేశం మరి pawan kalyan గారి సమక్షంలో వేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి పొత్తులో భాగంగా 144 సీట్లు pawan kalyan గారి పల్లకి మోస్తా ఉన్నారు. 21 సీట్లు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి పల్లకి మోస్తా ఉన్నారు. మన నియోజకవర్గంలో ఈరోజు జనసేన పార్టీ అభ్యర్థిగా